కోచింగ్ సెంటర్లు కావవి, మనీ కౌంటింగ్ సెంటర్స్. వేల కోట్ల రూపాయల టర్నోవర్తో నడుస్తున్న అతిపెద్ద దందా అది. అలాగని రూల్స్ పాటించడం, సౌకర్యాలు కల్పించడం లాంటివి ఉంటాయా అంటే నో వే. ఆ రూల్స్ పాటించకపోవడం వల్లే ముగ్గురు చనిపోయారు. ఇలాంటి పరిస్థితి ఢిల్లీకే పరిమితమా? తెలుగు రాష్ట్రాల్లోని కోచింగ్ సెంటర్ల పరిస్థితిపై ఫోకస్ పెట్టారా ఎవరైనా? హైదరాబాద్లోని కోచింగ్ సెంటర్లు సేఫేనా?
మనీ కౌంటింగ్ సెంటర్లుగా కోచింగ్ సెంటర్లు. సంపాదనే ముఖ్యం, రూల్స్ కాదు. ఆ నిర్లక్ష్యంతోనే ముగ్గురు బలి. మరి తెలుగు రాష్ట్రాల్లో కోచింగ్ సెంటర్లు సేఫేనా? కోచింగ్ సెంటర్లకు డబ్బే ప్రధానం, సంపాదనే వాళ్లకు ముఖ్యం. ఒక సంఘటన జరిగింది కదా అని చెప్పడం లేదు ఈ మాట. ఆ ఒక్క సంఘటన తర్వాత పదమూడు కోచింగ్ సెంటర్లను సీజ్ చేశారు ఢిల్లీ అధికారులు. అంటే ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగానే పార్కింగ్ సెల్లార్లలో లైబ్రరీలు, కోచింగ్ సెంటర్లు నడుపుతున్నట్టే కదా. ఇక ఢిల్లీ మొత్తం జల్లెడ పడితే ఇంకెన్ని కోచింగ్ సెంటర్స్ ఇలా మూసేయాల్సి వస్తుందో. పిల్లలు ప్రయోజకులు అవడం కోసం మాత్రమే కాదు, ఈ దేశానికి ప్రజలకు సేవ చేయబోతున్నారని కలలు కంటూ కోచింగ్ సెంటర్లకు పంపిస్తున్నారు తల్లిదండ్రులు. చదువులకు లక్షల్లో ఫీజులు కట్టి చదివించిందే కాక కోచింగ్లకు వేలకు వేలు చెల్లిస్తున్నారు. రెక్కల కష్టంతో ఫీజులు కట్టి కోచింగ్ సెంటర్లకు పంపిస్తుంటే యాజమాన్యాలు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించి వారి పిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి. ఆ ముగ్గురిది చనిపోవాల్సిన వయసేనా అసలు? ఆ ముగ్గురు ఎలాంటి నరకం అనుభవించి చనిపోయారో తెలిసాక కూడా ఇక మారకపోతే అర్థమేంటి అసలు? నిన్న ఢిల్లీలో జరిగింది, రేపు మరెక్కడైనా జరగదనే గ్యారంటీ ఉందా? ఎక్కడి వరకో ఎందుకు, మన తెలుగు రాష్ట్రాల్లోనే కోచింగ్ సెంటర్ల పరిస్థితి ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో కోచింగ్ సెంటర్లకు అడ్డా మన హైదరాబాద్. దీన్ని మించిన మార్కెట్ లేదు. దేశవ్యాప్తంగా కనీసం డెబ్బై వేల కోచింగ్ సెంటర్లు ఉన్నాయని ఓ అంచనా. ఈ కోచింగ్ సెంటర్లలో టర్నోవర్ ఏటా డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉంటుందని ఓ లెక్కలు చెప్తున్నాయి. అంటే ఏ రేంజ్లో దందా చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ల దందా కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుంది. Ameerpet, Ashok Nagar, R T C cross road, Dilsukh నగర్లో ఇలా వందల కొద్ది కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. అదృష్టవశాత్తు ఢిల్లీ తరహాలో బేస్మెంట్లలో కోచింగ్ సెంటర్లు నడపడం లేదు ఇక్కడ. అంతవరకైతే సంతోషం. కానీ ప్రమాదాలు కేవలం సెల్లార్లకే వస్తుందని చెప్పలేం కదా. ఢిల్లీలో జరిగినట్టు డ్రైనేజ్ పొంగి వరద లోపలికి వస్తేనే ప్రమాదం జరిగినట్టని అనుకోలేం కదా. ఫైర్ యాక్సిడెంట్ జరిగినా భారీ నష్టమే ఉంటుంది. హైదరాబాద్లోని కోచింగ్ సెంటర్లకు పొంచి ఉన్న అతిపెద్ద ప్రమాదం అగ్ని ప్రమాదాలే అంటున్నారు నిపుణులు. Ameerpet, Ashok Nagar, R T C cross road, Dilsukh నగర్లోని చాలా వరకు కోచింగ్ సెంటర్లు చిన్న చిన్న రూముల్లో పెద్ద సంఖ్యలో అభ్యర్థులకు పాఠాలు చెప్తుంటారు. యాభై మంది మాత్రమే పట్టే గదిలో వంద మందిని ఇరికించి మైక్, స్పీకర్స్ తో క్లాసులు తీసుకుంటారు. కనీసం వెంటిలేషన్ కూడా లేని, గాలి కూడా ఆడని రూముల్లో నడుపుతున్న కోచింగ్ సెంటర్లు అయితే కోకొల్లలు. చాలా వరకు ఇళ్లు అద్దెకు తీసుకుని కోచింగ్ సెంటర్లు నడుపుతున్నారు. కొన్ని సెంటర్లలో అయితే ఒకరు మాత్రమే నడవగలిగే మెట్ల మార్గం ఉంటుంది. పైగా నాలుగైదు అంతస్తుల్లో కోచింగ్ సెంటర్లు నడుపుతున్నారు. ఇలాంటి చోట అనుకోని అగ్ని ప్రమాదం జరిగితే బతుకులు ఖాళీ బూడిదవ్వాల్సిందే, లేదా అప్పుడే జరిగే తొక్కిసలాట్లో అయినా బతుకులు బలవ్వాల్సిందే. తప్పించుకునే మార్గం కూడా కనిపించదు. ఇలాంటి వాతావరణంలో శిక్షణ తీసుకుంటున్న అభ్యర్థులు కొన్ని వేల మంది ఉన్నారు.
అమీర్పేట్, అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లకు వెళ్లి చూస్తే చాలా చోట్ల దారుణ పరిస్థితులు కనిపిస్తాయి. ఇరుకైన గదుల్లో ప్రైవేట్ లైబ్రరీలు నడుపుతున్నారు. అశోక్ నగర్లో ఇళ్లే కోచింగ్ సెంటర్లుగా కనిపిస్తుంటాయి. అక్కడే కోచింగ్, అక్కడే హాస్టల్, అక్కడే స్టడీ హాల్స్. కనీసం గాలి వెలుతురు కూడా లేని లైబ్రరీలు కూడా కనిపిస్తుంటాయి. కేవలం సెల్లార్స్ లో నిర్వహిస్తేనే నిబంధనలు అతిక్రమించినట్టు కాదు, ఇలా చేయడం కూడా రూల్స్ ను బ్రేక్ చేయడమే. ఇప్పటి వరకు ఈ కోచింగ్ సెంటర్లను ఏ మంత్రిత్వ శాఖలోకి తీసుకురాలేదు. అందుకే ఈ కోచింగ్ సెంటర్లను విద్యాశాఖ పరిధిలోకి తీసుకొచ్చి పర్యవేక్షణ చేయాలని చాలా మంది చెప్తున్నమాట. కోచింగ్ సెంటర్లకు ఫైర్ సేఫ్టీ, బిల్డింగ్ సేఫ్టీ సర్టిఫికెట్ను తప్పనిసరి చేయాలి అనే డిమాండ్ కూడా వినిపిస్తోంది. నిజానికి కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ ఈ ఏడాది జనవరిలో కోచింగ్ సెంటర్లపై కొన్ని నమూనా మార్గదర్శకాలను తయారు చేసింది. కానీ వాటి అమలు మాత్రం ఎవరూ పట్టించుకోవడం లేదు. అలా పట్టించుకోకపోగా జరిగిన ఘోరాన్ని పట్టుకుని రాజకీయం చేస్తున్నారు. ప్రస్తుతం ఢిల్లీ ఘటనపై ఆ ప్రభుత్వం, బీజేపీ మధ్య పెద్ద ఎత్తున వార్ నడుస్తోంది. ఈ అంశంపై పార్లమెంట్లో కూడా రచ్చ జరిగింది. కోచింగ్ సెంటర్ల నియంత్రణకు చట్టం తేవాలని కాంగ్రెస్ ఎంపీ రణదీప్ సింగ్, ఢిల్లీలోని అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్లను పంపాలని ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్, కొన్ని కోచింగ్ సెంటర్లు మాఫియాగా మారాయని కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్, ఢిల్లీ దుర్ఘటనకు ఆ ప్రభుత్వం నేరపూరిత నిర్లక్ష్యమే కారణమని బీజేపీ ఎంపీ బన్సూరి, ఇలా ఎవరి వాదన వారు వినిపించారు. ఇప్పుడు కావాల్సింది వాదనలు కాదు, ప్లాన్ ఆఫ్ యాక్షన్, రూల్స్ ను అమలు చేయడం, వాటిని పర్యవేక్షించడం కావాలి. మరి ఈ పని తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోందా ఏమో అనుమానమే.